Today is the day of salvation.
ఇదే రక్షణ దినము.
That's what the scripture says.
అదే బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది.
Salvation is the greatest gift.
రక్షణ అనేటువంటిది దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమానము.
Today's promise is taken from Isaiah twelve two.
yesiya గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి నేటి వాగ్దాన వచనాన్ని తీసుకున్నాం.
Surely God is my salvation.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు,
I will trust and not be afraid.
నేను భయపడక ఆయనను నమ్ముకొనుచూ ఉన్నాను.
Here, salvation means being saved from some disaster or destruction.
ఇక్కడ రక్షణ అనగా వినాశనం నుంచి, వికృతమైన కార్యక్రమాల నుంచి రక్షించబడడం.
My friend,
నా ప్రియమైనటువంటి స్నేహితులారా,
the greatest destruction that can come to us is because of sin.
గొప్ప వినాశనము ఎలాగున సంభవిస్తూ ఉందనగా పాపము ద్వారానే వస్తుంది.
The wages of sin is death.
పాపం వలన వచ్చు జీతము మరణం.
There is no turning back.
దానికి తిరుగుబాటే లేదండి.
It's death.
ఎందుకనగా అది మరణమై ఉన్నది.
Our soul dies.
మన యొక్క ఆత్మ చనిపోతూ ఉన్నది.
Our spirit dies.
మన యొక్క ఆత్మ చనిపోతుంది.
Our relationships die.
మన యొక్క బాంధవ్యం చనిపోతూ ఉంది.
Connection with the life-giving Jesus dies.
జీవాన్ని అనుగ్రహించేటువంటి ఆయనతో మనకున్నటువంటి సంబంధం తెగిపోతూ ఉన్నది.
It's not He ending it, but we committing sin, and sin kills it.
ఆయన మనతో ముగించుకోవడం లేదు, కానీ పాపము ద్వారా మనము ఆయనతో సంబంధాన్ని తెంచేసుకుంటున్నాం.
Death is terrible.
ఇది చాలా భయంకరమైనటువంటిది.
Sin is terrible.
పాపము చాలా భయంకరమైనటువంటిది.
But thank God,
అయితే దేవునికి స్తోత్రం, ప్రభువైన యేసుక్రీస్తు వారు వేచి ఉన్నారు.
Jesus is waiting. Luke fifteen,
లూకా సువార్త పదిహేనవ అధ్యాయం.
when a son went away from the father, taking his wealth,
ఒక కుమారుడు తన తండ్రి యొద్ద ఆస్తినంతా తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు.
wasted everything in sin,
పాపం చేసి సమస్తాన్ని నాశనపరిచాడు.
became an orphan,
అతడు అనాథయ్యాడు.
and was thrown with the pigs.
అతడు పందుల యొద్దకు నెట్టివేయబడ్డాడు.
And the son realized,
అప్పుడు ఆ కుమారుడు జ్ఞాపకం చేసుకున్నాడు, నేను నా తండ్రి యొద్దకు వెళ్ళినట్లయితే
if I go to my father, I know even my father's servants are so blessed.
నాకు తెలుసు, నా తండ్రి యొద్ద ఉన్న పని మనుషులందరూ చాలా ఆశీర్వదించబడిన వారు.
I will ask forgiveness from my father
నా తండ్రి యొద్ద నేను వెళ్ళి నేను క్షమాపణ అడుక్కుంటాను.
and ask him to keep me as his servant.
నన్ను నీ సేవకునిగా మార్చుకోమని నేను అడుగుతాను అనుకున్నాడు.
And when he went, the father was waiting.
అలాగుని తిరిగి వచ్చినప్పుడు తండ్రి అలాగున వేచి ఉంటున్నాడు.
When he saw the son in a distance,
దూరమును తన యొక్క కుమారుని చూసి చినిగిపోయిన బట్టలతో కంపు కొడుతూ ఉన్నాడు.
with torn clothes, stinking, lean, shameful, without even a footwear,
చాలా సన్నగా అయిపోయాడు, సిగ్గుతో ఉన్నాడు, మరి చెప్పులు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు.
the father
తండ్రి అతనిని అలాగున గమనించి
stretched out his hands
తన యొక్క హస్తాన్ని చూపించి
and went and hugged him,
వెళ్ళి పరిగెత్తుకుని అతన్ని కౌగిలించుకున్నాడు, అతన్ని ముద్దు పెట్టుకున్నాడు.
kissed him. He said, my son was dead,
ఆ తండ్రి అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు,
but now he has come back alive.
అయితే ఇదిగో తిరిగి నా యొద్దకు వచ్చాడు.
The son said, Father, forgive me.
కుమారుడు అంటున్నాడు, తండ్రి నన్ను క్షమించము, నన్ను క్షమించండి,
Forgive me. I've sinned against God and against you.
నేను దేవునికి విరుద్ధంగా నీ ఎదుట నేను పాపము చేసి తిని, నన్ను నీ యొక్క సేవకుడుగా ఉంచుకోమన్నాడు.
Keep me as your servant. That is coming alive.
అదేనండి జీవాన్నిచ్చింది.
When we repent of our sins and cry to God,
మనము పాపములను ఒప్పుకొని దేవునికి మొర్రపెట్టినట్లయితే,
tell Him, Father, I have sinned.
తండ్రి నేను పాపం చేశానని చెప్పండి, నేను పశ్చాత్తాపడుతున్నాను,
I repent. Take me back as your child.
తండ్రి తిరిగి నీ కుమారునిగా నన్ను అంగీకరించండి.
That is coming into life.
అదేనండి మనకు జీవాన్ని ఇస్తూ ఉన్నది.
Our Father forgives and gives back everything
మన యొక్క తండ్రి మనల్ని క్షమిస్తూ ఉన్నాడు, సమస్తాన్ని తిరిగి మనకు అనుగ్రహిస్తున్నాడు,
and makes the whole family rejoice.
కుటుంబాన్నంతా తిరిగి సంతోషింపచేస్తున్నాడు.
Heaven rejoice.
పరలోకం సంతోషిస్తుంది, దేవదూతలు సంతోషిస్తూ ఉన్నారు.
Angels to rejoice. Thank God we have a loving Father to take us back.
మనలను తిరిగి అంగీకరిస్తున్న ప్రేమ కలిగిన తండ్రిని బట్టి దేవునికి వందనాలు.
God is your salvation.
దేవుడే మనకు రక్షణ కారణభూతుడైన ఆయనను నమ్ముకోండి.
Trust Him. Don't be afraid that He will pass judgment on you.
మన మీద న్యాయ తీర్పు తీరుస్తాడని ఏమాత్రం భయపడకండి.
Repent.
పశ్చాత్తాపడండి, మీ చెడు మార్గాలు విడిచిపెట్టండి, యేసునద్దకు రండి, ఆయనను సహాయం చేయమని కోరండి.
Leave your wicked ways. Come to Jesus. Ask Him to help you. He will save you, change you, transform you, adorn you with all the blessings again.
ఆయన మిమ్మల్ని రక్షిస్తూ ఉన్నాడు, ఆయన మారుస్తున్నాడు, ఆయన మీ రూపాంతరపరుస్తున్నాడు. ఆశీర్వాదాలు మీకు అనుగ్రహించి ఆయన మిమ్మల్ని హత్తుకొనుచున్నాడు.
He will not throw you as a servant.
సేవకుడుగా ఆయన మిమ్మల్ని విసిరి పారవేయడు.
He will keep you as a son.
ఆయన కుమారుడుగా మిమ్మల్ని స్వీకరిస్తున్నాడు, ఆయన కుమార్తెగా మిమ్మల్ని స్వీకరిస్తున్నాడు.
He will keep you as his daughter. Come to Jesus.
యేసునద్దకు మీరు రండి, యేసునద్దకు రండి.
Come to Jesus. And now, I want to share a beautiful testimony
అయితే ఇప్పుడు ఓ అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను.
from Harsh Moses,
Harsh Moses నుంచి సాక్ష్యం విందాం.
Madankar, Pune.
మదంకర్ పూణే ప్రాంతం నుండి వచ్చిన సాక్ష్యం ఇది.
He was raised with the fear of God,
దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వ్యక్తి, Sunday స్కూల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు, మరి క్వైర్లోను
active in Sunday school, choir, was doing village ministry.
గ్రామ సేవను కూడా చేసేటువంటి వాడు.
But in the teenage years,
యవ్వన వయస్సులో ఉన్నాడు కాబట్టి ప్రార్థన చేయడం మానేశాడు, సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు,
he stopped praying, skipped church, and got into alcohol, drugs, smoking, and he fought with his parents.
త్రాగుడుకు బానిసయ్యాడు, మాదక ద్రవ్యాలకు, పొగ త్రాగడం, తల్లిదండ్రులతో పోట్లాడడం ప్రారంభించాడు.
Mother was fasting and praying for his soul to be saved.
తన యొక్క కుమారుని ఆత్మ రక్షించబడ్డం కోసమై తన తల్లిగారు ఉపవాసం ఉండి ప్రార్థించేవారు.
He had to stay in a rehabilitation center.
అతడు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉండేటువంటి వాడు.
But nothing changed him.
అయితే ఎవరు కూడా వారిని మార్చలేకపోయారు.
He was getting deeper in sin,
ఇంకా పాపములో లోతుగా వెళ్ళిపోతూ ఉన్నాడు.
chasing worldly pleasures.
ఈ లోక సంబంధమైన వాంఛలతో నింపబడుతూ ఉన్నాడు.
On In twenty twenty-three,
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఓ భయంకరమైన ప్రమాదం జరిగింది.
a tragedy struck. While bursting crackers with friends,
స్నేహితులతో కూడా కలిసి టపాకాయలు కాలుస్తున్న సమయంలో
one cracker exploded on his face.
ఒక టపాకాయ అతని మీదకొచ్చి పగిలిపోయినట్లుగా చూశాం.
He was severely burnt and blinded.
అలాగున తగలబడడం ద్వారా కంటి చూపు కోల్పోయాడు.
Blood poured from his nose.
తన యొక్క ముక్కులో నుండి రక్తం కారసాగింది.
Remained unconscious in the hospital.
స్పృహ లేకుండా హాస్పిటల్లో ఉండిపోయాడు.
After four days,
నాలుగు రోజుల తరువాత
doctor said his left eye would have to be removed.
Doctors అన్నారు తన ఎడమ కంటిని తీసివేయాలన్నారు.
Mother was devastated.
అయితే తల్లిగారు కృంగిపోతూ ఉన్నారు.
Immediately, she sent an email to me through Harsh sister.
Harsh sister ద్వారా వెంటనే ఆమె ఈమెయిల్ను నాకు పంపించారు.
And the reply was sent by me after prayer.
ప్రార్థించిన తరువాత నేను వారికి సమాధానాన్ని పంపించాను.
And the prayer intercessors were praying.
ప్రార్థనా యోధులు కూడా అతని కోసమే ప్రత్యేకంగా ప్రార్థించారు.
And I sent a promise to him, I am the Lord who heals you, says the Lord.
నేను ఒక వాగ్దానాన్ని పంపించాను, నిన్ను స్వస్థపరిచేటువంటి యెహోవాను నేనే అన్న వాగ్దానాన్ని పంపించినప్పుడు ఆ యొక్క వాక్కు తన హృదయాన్ని తాకినది.
That touched his heart. In the I C U,
ఐసీలో ఉన్నటువంటి అతడు
Harsh Moses cried out to God from his hospital bed.
Harsh Moses hospital బెడ్లో నుంచి దేవునికి మొర్రపెట్టాడు.
Said, forgive me, Lord.
దేవా, నన్ను క్షమించండి, నేను పశ్చాత్తాపడుతున్నాను, నన్ను స్వస్థపరచండి.
I repent. Heal me. God heard his cry and his commitment.
దేవుడు తన యొక్క మొర్రను ఆలకించాడు.
And everything began to improve.
తరువాత సమస్తము మెరుగుపరుస్తూ ఉన్నది.
Doctors were amazed.
Doctors అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు.
And he told his mother,
ఆయన తన తల్లితో అన్నాడు,
even if I lose my eyesight, Mommy, I will not leave Jesus.
అమ్మా, నా కంటి చూపు పోయినప్పటికీ సరే నేను ప్రభైన యేసును ఏమాత్రం కూడా విడిచిపెట్టనన్నాడు.
His grandmother immediately enrolled him in the Young Partners Plan of Jesus Calls.
అతని అమ్మమ్మగారు yesu pilipichinadu యవ్వన భాగస్థుల పథకములో అతన్ని భాగస్థులుగా చేర్పించారు.
Miraculously,
అద్భుత రీతిగా
his left eye was saved
తన యొక్క ఎడమ కన్ను కాపాడబడింది.
and his eyesight was restored one hundred percent.
మరలా నూరు శాతం తన యొక్క దృష్టి తిరిగి రాసాగింది.
In forty days, he was totally healed.
నలభై రోజుల్లో అతడు సంపూర్ణమైన స్వస్థతను పొందుకున్నాడు.
The greatest thing is, even though his old friends deserted him,
గొప్ప విషయమేమనగా, తన యొక్క పాత స్నేహితులందరూ అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ ప్రభువైన యేసు అతనికి మంచి స్నేహితుడిగా మార్చబడ్డాడు.
Jesus became his best friend. twenty twenty-four,
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో
he married Ruth, a God-fearing woman.
దైవభక్తురాలైన ఒక సహోదరి రూతును అతడు పెళ్లి చేసుకున్నాడు.
And they follow the Lord Jesus and serve Him.
వారు ప్రభువైన యేసుని వెంబడించి ఆయనకు సేవ చేయడం ప్రారంభించారు.
What a wonderful Jesus who saved.
రక్షించిన అద్భుతమైన ప్రభువైన యేసును మనం కలిగి ఉన్నాం.
You too can give your life to Jesus now.
ఇప్పుడు కూడా మీ యొక్క జీవితాలను ప్రభువైన యేసుకు సమర్పించండి.
Your children too.
మీ యొక్క పిల్లలు కూడా సమర్పించాలి.
Transform them, Lord,
వారిని రూపాంతరపరచండి ప్రభువా.
especially as they become your young partners.
ప్రత్యేకంగా యవ్వన భాగస్తులుగా ఉన్నటువంటి వీరిని
Transform them by your power, Lord.
తండ్రి మీ యొక్క శక్తి ద్వారా వారిని రూపాంతరపరచండి.
Holy Spirit, empower them with your Holy Spirit
పరిశుద్ధాత్మ, మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారిని శక్తివంతంగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
and give them the grace to repent,
తండ్రి, వారు పశ్చాత్తాపడడానికి కావలసిన కృప దయచేయండి.
whether they are in evil, whether they are under destruction, or whether they are arrogant. Lord, please speak to them and save them and transform them.
తండ్రి, వారు తిరుగుబాటుదారులైనా, దుష్ట ప్రవర్తన గలవారైనా, ఎలాంటి చెడ్డ విషయాల్లో ఉన్నా దయచేసి వారిని తిరిగి నిర్మాణము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను.
Save them and give them a heart to repent
తండ్రి, వారిని రక్షించండి. వారు పశ్చాత్తపడే హృదయాన్ని వారికి అనుగ్రహించండి.
and turn over their lives to you one hundred percent.
నూరు శాతం వారు తమ జీవితాలు మీ వైపుకి తిరగడానికి సాయం చేయండి.
Every addiction I command it to leave in Jesus' name.
ప్రతి బలహీనత యేసునామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Whether it's drugs, mobile addiction, alcohol, and smoking, filthy relationships, I command it to leave in Jesus' name.
ఒకవేళ మాదక ద్రవ్యాలైనా, మొబైల్కు బానిసలైనా, త్రాగుడుకు బానిసలైనా, పొగ త్రాగడానికి బానిసలైనా, అసభ్యమైనటువంటి బాంధవ్యంకైనా యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Holy Spirit, enter into them, Lord, and wash them with the blood of Jesus.
పరిశుద్ధాత్మ వారిలోనికి ప్రవేశించి మీ యొక్క రక్తముతో వారిని శుద్ధీకరించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
Cleanse them from sin.
తండ్రి, పాపం నుంచి వారిని శుద్ధీకరించండి.
Remove the bondage
బంధకాల నుంచి విడుదల దయచేయండి.
and let them see Jesus in their life.
వారి యొక్క జీవితంలో యేసును చూచుదురుగాక.
Experience Jesus.
యేసును వారు అనుభవించుదురుగాక.
Enjoy Jesus.
యేసును వారు అనుభవించుదురుగాక.
Thank you for this grace.
ఈ కృపను బట్టి మీకు వందనములు.
And bless them as young partners.
యవన భాగస్థులుగా వీరిని ఆశీర్వదించండి.
Give them God-fearing partners
దైవభక్తులైన జీవిత భాగస్వాములను వారికి దయచేయండి.
and a blessed future.
ఆశీర్వాదకరమైన భవిష్యత్తును వారికి అనుగ్రహించండి.
Through them, bless the ministry to bless millions of broken-hearted people.
వారి ద్వారా విరిగి నలిగినటువంటి లక్షలాది హృదయాలు కట్టబడునుగాక, స్వస్థపరచబడునుగాక.
Thank you, Lord, for this blessing.
తండ్రి, ఈ ఆశీర్వాదమును బట్టి మీకు వందనములు.
In Jesus' name, amen.
యేసు నామమున Amen.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
My friend, please press the like button
నా ప్రియ స్నేహితులారా, దయచేసి లైక్ బటన్ మీరు ప్రెస్ చేయండి.
and the notification bell.
Notification bell మీరు నొక్కండి.
Subscribe to this channel
ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి.
and share this with everybody.
ప్రతి ఒక్కొక్కరికి దీన్ని షేర్ చేయండి.
You will be a blessing to millions.
మీరు లక్షలాది మందికి దీవెనకరంగా ఉండబోతున్నారు.
Call the Jesus Calls Prayer Tower
యేసు పిలుచున్న ప్రార్థనా గోపురాన్ని మీరు సంప్రదించండి.
and download the Jesus Calls app.
యేసు పిలుచుచున్నాడు యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి.
And you can watch the Family Channel Tamil T V, on your T V also by downloading the Family Channel app.
Family channel యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ మొబైల్ ద్వారా అలాగే మీ ఇంట్లో ఉన్న టీవీ ద్వారా ఈ కార్యక్రమాలను చూడవచ్చును.
And go to our website w w w dot jesus calls dot org to be blessed.
మీరు దీవించబడడం కోసమై మా వెబ్సైట్ను సంప్రదించండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్గ్ అనేటువంటి వెబ్సైట్ను.
God bless you.
దేవుడు దీవించునుగాక.